హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో కప్పు శనగలతో మంచి ఈవినింగ్ స్నాక్ చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు మంచి హెల్దీ కూడా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఆ కప్పుతో ఒక కప్పు శనగలు తీసుకున్నానండి. శనగలు అంటే నల్ల శనగలు ఉంటాయి కదా, న్యాచురల్గా పొలంలో పండేవి. ఆ శనగలు అయితే తీసుకొని ఏదైనా నల్ల గింజ కానీ రాయి కానీ ఏదన్నా ఉంటే వేరుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి వాటర్ వేసి మూత పెట్టి పన్నెండు గంటలైతే నానబెట్టాలండి. అంటే మనం ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ సెవెన్కి సిక్స్కి లెగవగానే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఐదు ఆరు గంటలకల్లా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ స్నాక్ అనేది చేసి పెట్టవచ్చు. ఆ శనగల్ని ఈవినింగు సాయంత్రం బాగా ఇంకొక నాలుగు సార్లు బాగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా వడబుట్టలోకి వేసి పెట్టుకోవాలి. అలాగే అందులోకి రెండు స్పూన్ల అటుకులు అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక అరగంట ముందు వాటర్ ఏమీ లేకుండా అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఈ అటుకులు వేయడం వల్ల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని శనగలు అలాగే కొన్ని అటుకులు తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకుంటే పైన క్రిస్పీ దనం అనేది రాదండి. అందుకని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోండి. అక్కడక్కడ శనగల పలుకులు తగులుతుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. అందులోకి రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని దీన్ని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసి కలుపుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది ఇలా గట్టిగా ఉండాలండి. మనకి చిన్న చిన్న వడలు వేసుకోవడానికి వీలుగా పిండి అనేది ఉండాలి. పిండి ఒకవేళ లూజ్ అయితే అందులో వన్ స్పూన్ బియ్యం పిండి కలుపుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ చేత్తో అద్దుకుంటూ మన నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న వడలుగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవటమేనండి. ఆయిల్ ఫస్ట్ బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అనేది ఈ వడలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ వడలు క్రిస్పీగా కాలేంత వరకు కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటితో ఏ చట్నీ అవసరం లేదు, మనం పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి. ఈవినింగ్ పిల్లలకి చాలా హెల్తీగా ఉంటాయి, ప్రోటీను కూడా బాగా ఉంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మామూలుగా గుగ్గిళ్ళు అలా వండి పెడితే పిల్లలు తినరు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టపడతారు.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ స్కూల్ నుంచి రాగానే ఒక పది నిమిషాల్లో అయితే ఈ వడలు రెడీ అయిపోతాయి. చూసారా, ఆ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవడమే. ఇలా మనకి ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు వేసుకొని తీసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.